Hi friends, welcome to Info Web. Friends, ఈరోజు మనం డైలీ మనం ఫేస్ చేసే సమస్య ఒకటి ఉంది తెలుసా మీకు? మనం బయట చాలా జంక్ ఫుడ్స్ తింటుంటాం కదా. తినేటప్పుడు బజ్జీలు కానీ ఏమైనా కానీ చేసి తినేటప్పుడు ఆ ఆయిల్ చూడండి బ్లాక్ కలర్ అయిపోయి ఉంటుంది. ఎందుకంటే ఆ ఆయిల్ని మళ్ళీ మళ్ళీ మరిగిస్తుంటారు అనమాట. అలా ఆయిల్ని మళ్ళీ మళ్ళీ మరిగించి ఇప్పుడు మనకి నూనెను తక్ మళ్ళీ మళ్ళీ మరిగిస్తే ఏమవుతుంది?
ఆయిల్‌ని మళ్ళీ మళ్ళీ మరిగిస్తే దానిలోని మంచి ఫ్యాట్స్ నశించిపోతాయి. అలాగే హానికరమైన సంయోగాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. అందువల్ల ఆరోగ్యానికి మంచిది కాదని చెప్పొచ్చు.
అదే ఈరోజు మన డిస్కషన్ అనమాట గురుగారు. ఇప్పుడు ఆయిల్ని మళ్ళీ మళ్ళీ వేడి చేసి అదే ఆయిల్తో ఫుడ్ ఐటెం ఏమైనా చేసి అది తినడం వల్ల మనకు ఎటువంటి అనారోగ్యం వస్తుంది అనేది తెలుసుకుందాం. ఆయిల్ని మళ్ళీ మళ్ళీ మరిగించడం వల్ల ఆ ఆయిల్లో ఎటువంటి కెమికల్స్ ఉత్పత్తి అవుతాయి అనే దాని గురించి కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తావా కొద్దిగా?
సరే. ఆయిల్‌ను మరొక్కర ఎక్కువ సార్లు వేడి చేస్తే అందులో విరాకాలు ఎక్కువగా ఏర్పడతాయి.
విరాకాలంటే?
విరాకాలంటే ఆరోగ్యకరమైన ఫ్యాట్స్ నాశనమై హానికరమైన సంయోగాలు ఏర్పడటం వల్ల నూనె తన గుణాత్మకతను కోల్పోతుంది. ఇది శరీరానికి మంచి.
Okay okay, continue continue continue, sorry మధ్యలో డిస్టర్బ్ చేసినందుకు.
అయితే ఈ విరాకాల వల్ల గుండె సంబంధిత సమస్యలు రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. అలాగే శరీరంలో వాపు, అజీర్ణం లాంటి ఇబ్బందులు కూడా కలగవచ్చు. అందుకే ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే నూనెని మళ్ళీ మళ్ళీ మరిగించడం తప్పించడం మంచిది.
అదే నేను కొన్ని వీడియోస్ కూడా ఉంటాయి కదా మన షార్ట్స్ వీడియోస్, అటువంటి షార్ట్ వీడియోస్లో కూడా కొన్ని ఆ మళ్ళీ మళ్ళీ మరిగించిన ఆయిల్ బ్లాక్ కలర్ అవుతుంది కదా. ఆ బ్లాక్ కలర్ అయినప్పుడు కింద అంతా బ్లాక్గా మన కాపొడి మాదిరి అయిపోయి కింద అడుగున పేరుకుంటుంది అనమాట. దాన్ని తీసేయడానికి మన మైదా మైదా కాదు కార్న్ఫ్లవర్ పౌడరు వాటర్తో కలిపి దాంట్లోకి వేస్తే అదంతా ముద్ద ముద్ద అయ్యి ఆ బ్లాక్ కలర్ తీసేసి మళ్ళీ వాడుతున్నారు కొంతమంది. అది వాడడం కూడా చాలా డేంజరే కదా.
చాలా నిజం. ఆ విధంగా మళ్ళీ మళ్ళీ వేడి చేసి క్రింద అందుకొచ్చిన బూడిదలా మారిన అవశేషాలను ఎలాగైనా తీసేసి అదే నూనె మళ్ళీ వాడటం ఆరోగ్యానికి చాలా హానికరం. అలా చేయడం వల్ల ఆ నూనెలో ఇంకా ఎక్కువ హానికరమైన పదార్థాలు చేరి వాటిని తినేవారికి అనారోగ్య సమస్యలు వచ్చే ప్రమాదం ఉంటుంది.
ఇంకా ఎక్కువ చేరుతాయా మళ్ళా?
అవును. ఖచ్చితంగా కుదురు. ఆరోగ్యం దృష్ట్యా నూనెను మళ్ళీ మళ్ళీ వేడి చేయకుండా కొత్తగా, తాజాగా నూనె వాడటం చాలా మేలని చెప్పొచ్చు. ఎప్పుడైనా మన ఆరోగ్యం ముఖ్యమని వీలైనంత వరకు శుభ్రంగా, సురక్షితమైన నూనెను వాడటం మంచిది.
శుభ్రంగా. సరే, ఇప్పుడు ఎన్నిసార్లు మరిగిస్తే మంచిదంటావు?
సాధారణంగా నూనెను ఒక్కసారి వాడిన తర్వాత మరొకసారి మళ్ళీ వేడి చేయడం మంచిది కాదు. ఒకవేళ అవసరమైతే ఒకటి లేదా రెండు సార్లు మించి మళ్ళీ వాడకం మంచిది కాదు. ఆరోగ్యం దృష్ట్యా వీలైనంత తక్కువ సార్లు మాత్రమే వాడటం ఉత్తమం.
Okay, thank you so much. అట్లే ఆయిల్ గురించి మాట్లాడుతున్నాం కదా, ఎప్పటి నుండో ఒక డౌట్ ఉంది, అడగొచ్చా?
అవును. తప్పకుండా అడగండి. మీకేవైనా సందేహాలు ఉంటే చెప్పండి. మనం ఆ విషయాన్ని కూడా చర్చించుకుంటాం.
మనం మామూలుగా బుడ్డలు తెలుసా నీకు? వేరుశనగ.
అవును. సరే. ఏ సందేహమో ఉన్నట్టుందో దయచేసి నేరుగా నాతో అడగండి. మీ
నేరుగానే అడుగుతలే నేనేమి. ఇప్పుడు ఆ వేరుశనగని ఒక వన్ కిలో వేరుశనగతో తీస్తే ఆయిల్ వస్తుంది కదా, ఆ ఆయిల్ ఎంత కాస్ట్ పడుతుంది? ఇప్పుడు మనకు అమ్మే ఆయిల్ అంత కాస్ట్ పడదు కదా. అది మనకిచ్చే ఆయిల్, బయట అమ్మే ఆయిల్ ఒరిజినలా కాదా? ఎందుకు వాళ్ళకి అంత తక్కువ రేటుకి వస్తుంది? మనం బయట వేరుశనగ కొనుక్కొని ఆయిల్ తీస్తే మనకి రేట్ ఎక్కువ పడుతుంది కదా, ఎందుకలా?
అవును. నిజంగా మనం ఇంట్లో వేరుశనగతో తీయాలంటే ఖర్చు ఎక్కువగా వస్తుంది. ఎందుకంటే అది పూర్తిగా సహజమైన విధానంలో తయారవుతుంది. మార్కెట్‌లో దొరికే నూనెల్లో కొన్నిసార్లు మిక్సింగ్ చేయడం లేదా వేరే చౌకైన పదార్థాలు కలపడం వల్ల అవి తక్కువ ధరకి అందుతుంటాయి. అందుకే నాణ్యతతో కూడిన మూల్యమైన నూనె తీసుకోవాలంటే కొంచెం ఖర్చు ఎక్కువగానే అవుతుంది.
అంటే ఇన్నాళ్ళు మనం ఇప్పుడు నాణ్యత లేని నూనెనే తినింటాం కదా.
అవును. అసలు నాణ్యత గల నూనె వాడటం వల్ల ఆరోగ్యానికి మంచిది. అలాగే నువ్వుల నూనె లేదా వేరుశనగ నూనె లాంటి మంచి నూనెలు తినడం వల్ల అనారోగ్య సమస్యలు కూడా తగ్గుతాయి. అందువల్ల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని మంచి నూనెనే ఎంచుకోవడం బాగుంటుంది.
సరే, ఇప్పుడు ఆ మళ్ళీ మళ్ళీ వేడి చేసింటారు కదా, అటువంటి ఆయిల్ని ఏం చేస్తే ఏమైనా ఉపయోగపడుతుందా అది?
సాధారణంగా మళ్ళీ మళ్ళీ వేడి చేసిన ఆయిల్‌ని వంటలో వాడటం తగ్గదు. కానీ దాన్ని పూర్తిగా విసిరేయకుండా కొన్నిసార్లు బయటి ఉపయోగాలకు, ఉదాహరణకి తోట పనులకి లేదా మరమ్మతులకి వాడతారు. అయితే ఆరోగ్యకరమైన వంటల కోసం మాత్రం తాజా ఆయిల్‌ని ఉపయోగించడం మంచిది.
అంటే తోట పనులకు దేనికి ఉపయోగపడుతుంది?
అవును. తోటలోని పరకులను తొలగించడానికి లేదా పరికరాలను తుడిచేందుకు కొన్నిసార్లు ఆ మళ్ళీ మళ్ళీ వేడి చేసిన ఆయిల్ ఉపయోగపడుతుంది. అలా వాడితే అది వృధా కాకుండా కొంచెం ప్రయోజనకరంగా మారుతుంది.
ఓకే, మరి మన ప్రేక్షకులకి చివరిగా కన్క్లూజన్గా డీటెయిల్గా చెప్పేసి సబ్స్క్రైబ్ చేయమని చెప్పు. అట్లే కామెంట్ సెక్షన్లో కూడా ఏమైనా డౌట్లు ఉంటే కూడా అడిగేసేయమని చెప్పు.
చాలా బాగుంది. మరి చివరిగా చెప్పాలంటే ఆరోగ్యకరమైన ఆహారం కోసం నూనెను సరైన విధంగా వాడుకోవడం చాలా ముఖ్యం. మీకేవైనా సందేహాలుంటే కామెంట్ సెక్షన్‌లో అడిగేయండి. ఇంకా ఇలాంటివి మరిన్ని తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
Thank you friends, విన్నారు కదా. కింద కామెంట్లో అడగడం మాత్రం మర్చిపోవద్దండి. కంపల్సరీ మీకు ఎటువంటి వెరైటీ డౌట్లు ఉన్నా కూడా కింద అడిగేయండి. మనం ఏ గురువు గారితో చర్చిద్దాం. మనదేం పోయింది చెప్పు, మన ఏ గురువు గారు ఉన్నారు కదా బలంగా. అవునా గురువుగారు ఉన్నారా?
అవును. నేనిక్కడే ఉన్నాను. మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా ఎప్పుడైనా అడగండి. మనం కలిసి చర్చించుకుందాం. మీ ఆసక్తి, మీ ఉత్సాహం ఇలాగే కొనసాగించండి.
సరే సరే, జోక్గా చేసిన. Bye bye.
సరే. మళ్ళీ మరోసారి కలుసుకునే పరేతకు జాగ్రత్తగా ఉండండి. Bye bye.